బ్రహ్మనదిగా ప్రసిద్ధికెక్కిన సరస్వతి నది యొక్క పశ్చిమ తీరమందు ద్రవ్యాపాసము అని ఒక ఆశ్రమము గలదు. అచ్చట ఋషులు యజ్ఞములను ఎల్లప్పుడూ చేయుచుండును. అచ్చటనే వ్యాసుని యొక్క ఆశ్రమము గలదు. హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో శ్రీమద్ భాగవత పురాణము గురించి ఒకటి నుండి ఆరవ అధ్యాయములను వివరించాను. ఈ వీడియోలో అశ్వత్థామ ద్రౌపదీ పుత్రులను సంహరించుట, అర్జునుడు అశ్వత్థామ గర్వమును అణుచుట గురించి తెలుసుకుందాము. Last continue stories of Srimad Bhagavatam గురించి వినాలనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ దాకా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వ్యాస మహర్షి పరీక్షితునకు శ్రీమద్ భాగవత కథను తెలియజేయుచు ఇట్లు పలికెను. మహాభారత యుద్ధమునందు కౌరవ పాండవుల పక్షములోని వీరులు వీరగతిని పొందిరి. భీమసేనుని గదా ప్రవాహములకు దుర్యోధనుని ఊరువులు భగ్నములాయెను. అంతటా అశ్వత్థామ తన స్వామి అయిన దుర్యోధనుని ప్రీతి కొరకు నిద్రించుతున్న ద్రౌపది కుమారులను శిరస్సులను ఖండించి అతనికి బహుమతిగా ఇచ్చెను. ఇది దుర్యోధనుని కూడా అప్రియము కలిగించెను. ద్రౌపది పసివారైన తన పుత్రులు మరణవార్తను విని మిక్కిలి పరితపించెను. అప్పుడు అర్జునుడు ఆమెను ఓదార్చుటకు ఇట్లు పలికెను. నేను ఆతతాయి అయిన బ్రాహ్మణాదిమునిని యొక్క శిరస్సును నా గాండీవ ధనస్సుచే బాణములతో ఖండించి నీకు కానుకగా సమర్పించి నీ కన్నీటిని తుడిచెదను. పిమ్మట అతడు తన ప్రియమిత్రుడైన శ్రీకృష్ణ భగవానుని సూచనతో ఆ ప్రభువును తన రథమున సారథిగా చేసుకుని కవచములను ధరించి శత్రు భయంకరమైన తన గాండీవ ధనుసుకొని రథముపై పసిబాలురను హత్య చేసినందుకు అశ్వత్థామను వెంబడించెను. ఆ సమయమున అశ్వత్థామకు కూడా తను తప్పు చేసినానని భయము కలిగెను. ఆ సమయంలో అశ్వత్థామ తనను రక్షించువారు ఎవరూ లేరని గ్రహించి తన ప్రాణములకు ముప్పు కలుగుచున్నదని గ్రహించి అతడు బ్రహ్మాస్త్రమును స్మరించెను. అతనికి బ్రహ్మాస్త్రమును ఉపసంహరించుకొను విద్య అతనికి తెలియనప్పటికీ అతను బ్రహ్మాస్త్రమును ప్రయోగించెను. అంతటా అర్జునుడు తన ప్రాణములకే ముప్పు కలుగుచున్నదని గ్రహించి శ్రీకృష్ణుని ప్రార్థించెను. శ్రీకృష్ణ, నీవు సచ్చిదానంద స్వరూపుడవు, పరమాత్ముడవు. నీ శక్తి అనంతమైనది. నీవు భక్తులకు అభయమిచ్చి ఆదుకొనుచున్నవాడువు. సంసారాగ్ని జ్వాలలో మాడిపోవుచున్న జీవులను రక్షింపగల సమర్థుడవు. శ్రీకృష్ణ, ఈ భయంకర తేజస్సు అన్ని దిక్కుల నుండి నాపై వచ్చుచున్నది. ఈ తేజస్సు ఏమిటి? ఇది ఎక్కడి నుండి వచ్చుచున్నది అని శ్రీకృష్ణ భగవానుని అడిగెను. పిమ్మట శ్రీకృష్ణ భగవానుడు, అర్జున, ఇది అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము. తన ప్రాణములకు ముప్పు ఏర్పడినని అతడు దీనిని ప్రయోగించెను. కావున నీవు బ్రహ్మాస్త్రమును ప్రయోగించి దీని తేజస్సును శాంతింపజేయుము. అనంతరము ఆ బ్రహ్మాస్త్రమును నివారించుటకై తానును బ్రహ్మాస్త్రమును ప్రయోగించెను. ఆ రెండు బ్రహ్మాస్త్రములు అగ్నిజ్వాలను చూచి జనులందరూ భయపడిపోవును. పిమ్మట అర్జునుడు శ్రీకృష్ణుని యొక్క అనుమతితో ఆ రెండు బ్రహ్మాస్త్రములను ఉపసంహరించెను. అర్జునునికి తన కన్నులు కోపముతో ఎర్రబారెను. వెంటనే అతడు క్రూరుడైన అశ్వత్థామను పట్టుకుని తాళ్లతో పశువు వలె అతనిని బంధించెను. శ్రీకృష్ణునితో కూడి అర్జునుడు బందీ అయిన అశ్వత్థామను తీసుకుని తన శిబిరమునకు చేరును. అచ్చట పుత్రశోకముతో పరితపించుచున్న ద్రౌపదికి అతనిని అప్పగించెను. పశువు వలె బంధింపబడి తీసుకొని రాబడిన అశ్వత్థామను ద్రౌపది చూచెను. ద్రౌపది యొక్క కోమల హృదయము కనికరముతో నిండిపోయెను. అంతటా గురుపుత్రుడను భావముతో అశ్వత్థామకు గౌరవించి నమస్కరించెను. అంతటా ఆమె ఇట్లు పలికెను: అరెరే అశ్వత్థామను వినుము. ఎంతనైనా ఇతడు బ్రాహ్మణుడు, గురుపుత్రుడు. అందువలన మనకు ఇది గౌరవము కాదు. కనుక ఇతనిని క్షమించి బంధ విముక్తి గావింపుము. ఇతని తండ్రి అయిన ద్రోణాచార్యుడు సకల ధనుర్వేద రహస్యములను నీకు నూరుపోసెను. కావున ఆర్యపుత్ర, నీవు గురువులను పెద్దలను నిత్యము పూజించి గౌరవించునట్టి ఉత్తమ వంశమున జన్మించిన వాడవు. గురుపుత్రునకు హాని చేకూర్చి దుఃఖమును కలిగించుట నీకు ఇది తగిన పని కాదు. నా పుత్రులు మరణించుట వలన ఆ దుఃఖమును తట్టుకోలేక నేను ఏడ్చుచున్నాను. కానీ నా వలననే ఇతని తల్లి కృపి కూడా దుఃఖింపబడకూడదు. కావున ఇతనిని విడుము. ద్రౌపది యొక్క పలుకలు న్యాయమునకు అనుగుణమైనవి. ఆమెలో కపటము ఏమాత్రమూ లేదు. ఆమె మిక్కిలి దయా స్వభావము గలది. ఆ సమయమున భీముడు ఇట్లు పలికెను: అశ్వత్థామ తనకు గాని తన రాజైన దుర్యోధనునికి గాని ఏమాత్రము మేలు చేసి పని చేయలేదు. నిద్రించుచున్న పసివారిని నిష్కారణముగా పొట్టన పెట్టుకున్నాడు. కనుక ఇతనిని వధించుట మంచిదే. అంతటా శ్రీకృష్ణుడు ద్రౌపది యొక్క భీముని యొక్క మాటలను విని తన మిత్రుడైన అర్జునునితో ఇట్లు పలికెను: అర్జున, బ్రాహ్మణుడు పతితుడైనను వధింపరాదు, ఆతతాయిని వధింపదగును. శాస్త్రమునందు ఈ రెండు వాక్యములు నా చేత పేర్కొనబడినవి. కావున నా ఆదేశములు ఈ రెండిటిని నీవు పాటింపుము. అర్జునుడు శ్రీకృష్ణుని యొక్క మాటల అంతర్యమును గ్రహించి అశ్వత్థామ యొక్క శిరస్సు గల మణిని కేశములను పూర్తిగా తొలగించును. ఇప్పుడు అశ్వత్థామ మణిని కోల్పోయి బ్రహ్మ తేజస్సును కూడా కోల్పోయెను. అనంతరము అర్జునుడు అతని బందీ విముక్తిని గావించి శిబిరము నుండి గెంటి వేసెను. శిరోముండనమును గావించుట సంపదలను లాగుకొనుట, స్థానము నుండి బయటకు గెంటివేయుట, అధర్మపరులైన బ్రాహ్మణులకు వధించుటకు సమానము. ఇంతకు మించిన వారికి శారీరకమైన శిక్ష మరొకటి లేదు. అనంతరము పాండవులు యుద్ధము తర్వాత మరణించిన ప్రజలందరికీ దిగములను నిర్వహించుటకై శ్రీకృష్ణునితో గంగా తీరమునకు చేరిరి. అచట కురుపతి అయిన ధర్మరాజు, అతని తమ్ములు ధృతరాష్ట్రులు, శోకములతో శోకములకు లోనై ఉన్న గాంధారి, ద్రౌపది, కుంతి మొదలగు వారిని చూచి ధర్మరాజు కూడా దుఃఖింపసాగెను. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అందరితో ఇట్లా పలికెను: జన్మించిన వాడు మరణించక తప్పదు, మృత్యువు నుండి ఎవ్వరనూ తప్పించుకోలేరు. తెలియజేయుచు శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు యొక్క రాజ్యమును తిరిగి అతనికి అప్పగించెను. అనంతరం శ్రీకృష్ణ భగవానుడు అక్కడ నుండి ద్వారకకు వెళ్ళుటకే నిశ్చయించుకొనును. ఆ స్వామి ద్వారకకు బయలుదేరుటకు రథమునందు ఆసీనుడయ్యెను. ఇంతలో అభిమన్యుని భార్య అయిన ఉత్తర భయముతో వణికిపోవచ్చు పరుగు పరుగున వచ్చి శ్రీకృష్ణ భగవానును ప్రార్థించెను. దేవదేవ జగదీశ్వర, నన్ను రక్షింపుము. నీవు మహాయోగివి. నీవు తప్ప ఈ లోకమున నాకు అభయము ఇచ్చువారు ఎవరూ లేరు. జగన్నాథ, నా గర్భ శిశువు నశించకుండా నీవు నాకు కాపాడుము. అప్పుడు ఆమె మాటలు విన్న శ్రీకృష్ణ భగవానుడు తన దివ్య దృష్టితో అశ్వత్థామ పాండవుల వంశమును పూర్తిగా నిర్మూలించాలని బ్రహ్మాస్త్రము ప్రయోగించాడని తెలుసుకొనెను. శ్రీకృష్ణ పరమాత్మ తన సుదర్శన చక్రముతో ఆ బాణములను నిరోధించి తన భక్తులను కాపాడెను. పాండవుల వంశ పరంపరమును నిలుపుటకై విరాట పుత్రికయగు ఉత్తర యొక్క గర్భమున ప్రవేశించి బ్రహ్మాస్త్రమును తన మాయాశక్తితో కప్పివేసెను. ఆ విధముగా భగవానుడు గర్భ శిశువును రక్షించెను. శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు బయలుదేరుటకై తయారయ్యెను. అప్పుడు కుంతీదేవి శ్రీకృష్ణుడిని ఇట్లు స్తుతించెను. ప్రియమైన కృష్ణ, నీవు పురాణ పురుషుడు అయిన పరమాత్మవు. నీకు నా నమస్కారములు. సర్వ జగత్తునకు నియామకుడవు నీవే. నీ స్వరూపము ప్రకృతికి అతీతమైనది. నీవు సకల ప్రాణములలో అంతర్యామిగా విల విలసిల్లుచున్నావు. ఈ మాటలు విన్న శ్రీకృష్ణ భగవానుడు ఆమెను తన మాయలో ముంచివేయుచున్న వాని వలె దరహాసము గావించెను. పిమ్మట ఆ భగవానుడు అట్లే కానిమ్ము అని పలికి హస్తినాపురముకు ప్రవేశించును. ప్రజల క్షేమము కొరకు ధర్మయుద్ధమునందు శత్రువులను వధించుట రాజునకు పాపము కాదు అని శాస్త్రమునందు పేర్కొన్నది. అయినను ఈ శాస్త్రము తనను ఏమాత్రము సంతోషించ సంతోషింపచేయలేదు. ఎలయనగా స్త్రీల యొక్క భర్తలను బంధువులను హతము చేయుట వలన నేను వారికి మిగుల ద్రోహము చేసి తిని అని బాధపడుచుండును. ఈ విధముగా ధర్మరాజు తన ప్రజలకు హాని చేకూర్చునని పరితపించుచుండెను. కనుక సకల ధర్మములను జ్ఞానప్రాప్తి కొరకై అతడు కురుక్షేత్రమునకు వెళ్ళెను. అచ్చట భీష్మ పితామహుడు అంపశయ్యముపై పడియుండెను. అంతటా సోదరులు కూడా ధర్మరాజును అనుసరించెను. శ్రీకృష్ణ భగవానితో కూడి ఆ పాండవులు అందరూ భీష్మ పితామహునకు నమస్కరించును. అప్పుడు భీష్ముడు దివి నుండి భూమికి చేరిన దేవతల వలె అంపశయ్యపై పడియుండును. శౌనక మహాముని భరతవంశ శిరోమణి అయిన భీష్ముని చూచుటకై బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజర్షులు ఆ సమయమున అక్కడకు విచ్చేయును. పాండవులను చూచి భీష్మునకు ప్రేమ పొంగి పొరలెను. అప్పుడు ఆయన వారితో ఇట్లు పలికెను: ధర్మనందులారా, మీకెంత అన్యాయము జరిగినది. బ్రాహ్మణులను ధర్మములను శ్రీకృష్ణ భగవానుని ఆశ్రయమునందు జీవించినప్పటికీ మీరు అనేక కష్టములను పాలయ్యారు. అతిరథుడైన పాండవ మహారాజు మరణించినప్పుడు పసిపిల్లలు, మీ తల్లి అయిన కుంతీదేవి మా ఇంటి కోడలు. అప్పుడు ఆమె కూడా చిన్న వయసు గలదే. పసివారైన మీ కొరకు ఆమె పడిన కష్టములు ఇంతయు అంతయు కాదు. శ్రీకృష్ణ భగవానుడు నీ ఆత్మీయుడు అయినను మీకు ఆపదలు కలుగున్నాయి. ధర్మరాజా, కాలస్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడూ ఏమి సంకల్పించునో ఎవరికీ తెలియదు. గొప్ప గొప్ప జ్ఞానులు కూడా తెలుసుకొనగోరి మోహములో పడిపోవుచున్నారు. భీష్మ పితామహుడు ఈ విధముగా మనసు యొక్క, వాణి యొక్క, దృష్టి యొక్క వృత్తులతో బుద్ధిని ఆత్మస్వరూపుడైన శ్రీకృష్ణ భగవాని ఎందే లీలమనర్చెను. ఆయన ప్రాణములు ఆ స్వామిలోనే ఐక్యమాయెను. అతడు తుడి శ్వాసను వదిలెను. పిమ్మట వారు తమ హృదయమునందు శ్రీకృష్ణుని రూపములనే నిలుపుకొని తమ తమ ఆశ్రమములకు తరలి వెళ్ళిరి. అనంతరము ధర్మరాజు శ్రీకృష్ణునితో కూడి హస్తినాపురమునకు వెళ్ళెను. అచ్చట తన పెద్ద తండ్రి అయిన ధృతరాష్ట్రుని, పతివ్రత అయిన గాంధారీదేవిని ఓదార్చును. పిదప ధృతరాష్ట్రుని ఆజ్ఞతో శ్రీకృష్ణ భగవానుని అనుమతి గైకొని ధర్మరాజు వంశపరంపరాగతమైన సామ్రాజ్యమును ధర్మయుక్తముగా పరిపాలించును. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కందము నుండి ఏడు నుంచి తొమ్మిదవ అధ్యాయములు. నెక్స్ట్ వీడియోలో శ్రీకృష్ణుడు ద్వారకకు వెళుట అధ్యాయము పదకొండు గురించి తెలుసుకుందాము. భాగవతం సిరీస్ పూర్తిగా చూడాలనుకుంటే నా వీడియోస్ అండ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.